Hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుండి కురుస్తున్న వర్షాల వల్ల పత్తి పంటలో నీరు నిల్వ ఉండి ఎదుగుదల లోపించింది. అదేవిధంగా మొక్క వడిలిపోయి హఠాత్తుగా చనిపోవడం వంటివి జరుగుతున్నాయి. ఇటువంటి సమస్యలతో చాలా మంది రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అధిక వర్షాల వల్ల మొక్కలు హఠాత్తుగా వడిలిపోవడం, చనిపోవడం, అదేవిధంగా మొక్కలు పెరుగుదల లోపించి మొక్క గిడుసుబారిపోవడం వంటివి జరుగుతూ ఉంది. ఈ అధిక వర్షాల వల్ల భూమి పై పొరలో ఉన్న పోషకాలు వర్షం నీటికి భూమి లోపలికి వెళ్లిపోవడం లేదా వర్షం నీటిలో కొట్టుకొని పోవడం వంటివి సమస్యలు జరుగుతున్నాయి. కాబట్టి మొక్కలకు పోష ఈ విధంగా పోషకాలు అందక మొక్కలు వడిలిపోవడం, గిడుసుబారిపోవడం, పెరుగుదల ఆగిపోవడం వంటివి సమస్యలు ఎక్కువగా గమనిస్తూ ఉన్నాయి. అయితే దీనికి గల ప్రధాన కారణం మనం ముందుగా చూసుకున్నట్లయితే దీనికి ప్రధాన కారణం అధిక వర్షం వల్ల పత్తి చేనులో వర్షపు నీరు నిల్వ ఉండటం, అదేవిధంగా భూమిలో తేమ శాతం ఎక్కువైపోవటం వల్ల మొక్కలు హఠాత్తుగా వడిలిపోయి చనిపోవడం వంటివి జరుగుతుంది. ఇలాంటి సమస్య నుండి బయటపడటానికి రైతులు చేయవలసిన పనుల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల ఈ వర్షం నీరు నీరు నిల్వ ఉండటం వల్ల మొక్కలు వడిలిపోయి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పొలంలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఈ నీరుని నిల్వ ఉన్న నీరుని కాలువ రూపంలో బయ పొలం నుండి బయటికి పంపించే ప్రయత్నం చేయాలి. పత్తి పంటలో వర్షం నీరు నిల్వ ఉండటం వల్ల మొక్కలకు మొక్క వేర్లకు గాలి అందక మొక్కలు పోషకాలు తీసుకోలేని స్థితిలో ఉంటాయి. అలా అలా ఉండడం ద్వారా మొక్కలకు గాలి, ఆక్సిజన్ అందక బలహీనంగా మారి వడిలిపోయి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. మొక్కల యొక్క వేర్ల వ్యవస్థ బలహీనపడి పోషకాలు తీసుకోలేని స్థితిలో ఉంటాయి. కాబట్టి పెరుగుదల కూడా క్షీణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా పోషకాలు తీసుకోలేని స్థితిలో ఉంటాయి. కాబట్టి పోషకాల లోపాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. భూమిలో తేమ శాతం ఎక్కువై నీటి నిల్వ ఎక్కువగా ఎక్కువ రోజులు ఉన్నప్పుడు మొక్కలు అనేది హఠాత్తుగా వడిలిపోయి చనిపోవడం వంటివి జరుగుతూ ఉంటుంది. దీని నివారణ మార్గాలు కనుక చూసుకున్నట్లయితే పొలంలో మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నిల్వ ఉన్న నీటిని బయటికి పంపించాలి. తర్వాత గొర్రుతో కానీ గుంటుకుతో కానీ అంతర్కృషి చేసుకొని కలుపును నివారించుకోవాలి. తర్వాత వడిలిపోయి చనిపోతున్నటువంటి మొక్కలకు ఆ మొక్కలను బతికించే ప్రయత్నం చేయాలి. దీనికి గాను సిఓసి అనగా కాపర్ ఆక్సి క్లోరైడ్ మూడు గ్రాములు లీటర్ నీటిలో కలిపి వాటి పాదాల దగ్గర పోయాలి, అనగా ట్రించింగ్ చేయాలి. అలా చేయడం ద్వారా మొక్కలు కొంతవరకు ఉపశమనం లభించి మళ్ళీ యథాస్థాయికి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. తర్వాత మొక్కలలో పోషక లోపం ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే వర్షం నీరు వల్ల మొక్కల పాదాల దగ్గర ఉన్న పోషకాల నుండి లోపలి పొరకి వెళ్ళిపోవడం లేదా ప్రవాహానికి కొట్టుకుపోవడం వంటివి జరిగి ఉంటాయి. కాబట్టి పోషకాల లోపాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ పోషక నివారణకు మొక్కలకు ఎరువులు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీల యూరియా, పదిహేను కేజీ కేజీల పొటాష్ ఎరువుగా వేసుకోవాల్సి ఉంటుంది. లేదా కాంప్లెక్స్ ఎరువైనటువంటి ఇరవై ఇరవై సున్నా పదమూడు ఎన్పికెను యాభై కేజీ ఒక ఎకరానికి చొప్పున కలిపి వేసుకోవాల్సి ఉంటుంది. అలా వేసుకోవడం ద్వారా ప్రధాన పోషకాలు అంది మొక్కలు యథాస్థాయికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మొక్కలలో వేర్లు వ్యవస్థ బలహీనంగా ఉంటాయి కాబట్టి పోషకాలు తీసుకోలేని స్థితిలో కూడా ఉంటాయి. అలాంటప్పుడు మొక్కలకు పైపాటు పోషకాలు అందించాల్సిన అవసరం ఉంటుంది. అనగా మొక్కల ఆకుల ద్వారా పోషకాలను అందించాలి. ట్రిపుల్ నైన్టీన్ లేదా పదమూడు సున్నా నలభై ఐదు రెండింటిలో ఏదో ఒక దానిని తీసుకొని ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీంతో పాటుగా ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ను ఒక కేజీ ఒక ఎకరానికి కలుపుకొని మొక్కలకు స్ప్రే చేసుకోవాలి. అలా చేసుకోవడం ద్వారా మొక్కలకు సూక్ష్మ పోషకాలు అంది మొక్కలు యథాస్థాయికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటుగా అధిక వర్షాల వల్ల మొక్కలలో తెగుళ్ళ సమస్య కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కాంబినేషన్లో తప్పనిసరిగా ఒక తెగుళ్ళ మందును కలిపి మొక్కలకు అందించాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా మొక్కలు యథాస్థాయికి వచ్చి కొంతవరకు మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. పై తెలిపినటువంటి కాంబినేషన్ను పది రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక స్ప్రే చేసినట్లయితే మొక్కలు యథాస్థాయికి వచ్చి దృఢంగా ఆరోగ్యంగా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.